Welcome to Manasa Fashion. మీకు ఏదైనా బ్లౌజ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది టిష్యూ గోల్డ్ అనమాట. Pink and blue tissue gold మీద ఇది ఓన్లీ 450 free shipping. ఇలా ఇది మన పికాక్ డిజైన్ అనమాట. ఇలా ఇది ఓన్లీ 499 free shipping అనమాట. చూడండి ఇలా ఉంది, 499 free shipping. ఇది డార్క్ గ్రీన్, చూడండి ఆరెంజ్, హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. Only 499 free shipping.
Wi-Fi connection failed. Wi-Fi connection failed.
ఇది సేమ్ కలర్ ఇలానే ఉంది, మీకు వీడియోలో కూడా ఇలానే పడుతుంది. Only 499 free shipping. ఇది రెడ్ షేడ్లో ఉంది చూడండి, 499 free shipping. ఇది ఈ పికాక్ డిజైన్ అనమాట. ఇది వేరే పికాక్ డిజైన్ చూడండి ఇలా ఉంది. ఇది 450 free shipping.
Wi-Fi connection failed. Wi-Fi connection failed.
ఇది కట్ వర్క్ మోడల్లో ఇలా ఉంది. Only 450 free shipping. ఇది బ్లాక్ పైన అనమాట, మల్టీ పర్పస్లో. ఈ థ్రెడ్ కటింగ్ ఉందన్నమాట. ఇప్పుడే అయిపోయింది డిజైన్, చూపిస్తున్నా. థ్రెడ్ కటింగ్ చేయాలి ఇదంతా. ఇది ఇంకా హెవీ డిజైన్ అనమాట. ఇలా ఉంది. ఇది మనకు ఇలా సైడ్ చాలా బాగుంది. నెక్ వచ్చేసి ఇలా ఉంది. ఇవన్నీ మనం కాసులు కుట్టుకోవచ్చు నెక్కు ఇదంతా. చాలా బాగుంది డిజైన్ అయితే.